నమస్తే, T9News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండల కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని అమరులైన వారికి నివాళులర్పించి జెండా ఎగురవేసి ఘనంగా జరుపుకున్నారు. M P D O K R Manohar Reddy, tahsildar R Ravinder Rao, B R S party అధ్యక్షుడు నారాబోయిన శ్రీనివాస్, బీజేపీ అధ్యక్షుడు గుర్రం సంజీవ్ రెడ్డి జెండాను ఆవిష్కరించి అమరులకు నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం సంబరాల అప్పుడు అమరుల త్యాగాలను స్మరించుకోవడం మన ధర్మం, అది వారి త్యాగానికి మనమిచ్చే గొప్ప గౌరవం. జై తెలంగాణ ఇది నినాదం కాదు, యావత్తు తెలంగాణ ప్రజల శ్వాస, అంతేకాదు అస్తిత్వం, ఆరాటం, పోరాటం, ఆత్మ గౌరవం, చైతన్యం, భావోద్వేగం కూడా అని అన్నారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో జెండా ఆవిష్కరించి ఘనంగా జరుపుకున్నారు.
ఆడ అందరు రావాలి కదా.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్, జై
జై తెలంగాణ.
తొమ్మిది.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ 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 హే.
మీ ఇష్టం, ఎట్లా అంటే అట్లా.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, బాజిరెడ్డి నాయకత్వం.
జగనన్న నాయకత్వం, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జై తెలంగాణ, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం,
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం, నాయకత్వం.
తెలంగాణ. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి సిరికొండ సిరికొండ నుండి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎందరో త్యాగాల అరవై ఏళ్ల కలను సాకారం చేస్తూ ఎందరో అమరవీరులు ఈ తెలంగాణ గడ్డపైన తెలంగాణ అమరవీరుల జ్ఞాపకార్థం, అలాగే తెలంగాణ మనకు ఎంత అవసరమో దానికి గుర్తించి దీనికి కంకణం కట్టుకొని పార్టీని ముందుకు నడిపించి ఇలా తెలంగాణ వచ్చి నీళ్లు నియమాలు, నిధులు నియామకాలు, ఉద్యోగాలు అన్ని బాగుంటేనే మన తెలంగాణ యువత బాగుంటుందని చెప్పి కేసీఆర్ గారు నడుము కట్టి ఒంటరిగా పోరాడి ఈరోజు తెలంగాణ తెచ్చి ఎన్నో ఫలితాలు అనుభవిస్తున్న ఈరోజు మనం తెలంగాణ అమరవీరులను స్మరిస్తూ వారిని మళ్ళ మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సిరికొండ బీఆర్ఎస్ తరఫున ఆవిష్క జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వంలో మున్ముందు ఇంకా అమరవీరులకు వారి కుటుంబాలకు శాంతి కలగాలని కోరుకుంటూ జై తెలంగాణ.
తెలంగాణ తెలంగాణ ఉద్యమం కోసం ఆనాడు వలుపెరగని పోరాటం చేసిన కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ వస్తేనే మన బతుకులు, లేకుంటే మనం ఆంధ్రుడి చేతి కింద బతకవలసిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ కావాలి, లేకుంటే కేసీఆర్ సచ్చుడు తెలంగాణ అచ్చుడనే ఒక ఉద్దేశంతో ఒక దీనితో సుత చిత్తశుద్ధితోని పనిచేసి ప్రతి విలేజ్ సకల జనుల సమ్మె కావచ్చు, మరి అమరవీరుల త్యాగాలు కావచ్చు, వీళ్ళందరి ఫలితంగానే కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ వచ్చింది. కాబట్టి మనము ఈ పది సంవత్సరాలు తెలంగాణ ఏ ఏడున్న తెలంగాణ ఏదికి వచ్చింది అనేది మనం గమనించుకోవాలి. ఇప్పుడు ఉన్నారు కొందరు దొంగలు, వాళ్ళ గురించి మరి స్వతంత్ర దినోత్సవం లెక్క కాబట్టి ఆ దొంగల గురించి తీయకుండా మరి మన డిఆర్ఎస్ పార్టీ, అప్పుడు టిఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో ఈ రోజు తెలంగాణ వచ్చింది. కాబట్టి మరి దానికి మన రూరల్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, ఆర్టీ చైర్మన్ గారు బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వంలో, మరి యువ నాయకుడు ఇప్పుడు మనకి ఇన్ఛార్జిగా పనిచేస్తున్న జగనన్న గారి నాయకత్వంలో అందరినీ కలుపుకొని మునుముందుగా తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం మరి ఈ దొంగ నాటకాలను బట్టబయలు చేస్తూ మరి జగనన్న నాయకత్వంలో ఈ సిరికొండ మండలం ముందరికి తీసుకెళ్తామని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్.
ముందుగా రాష్ట్ర ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రం కొరకు అనేక మంది పన్నెండు వందల మంది బలిదానం చేసుకోవడం, మరి ఆత్మ అమరుల సాక్షిగా తెలంగాణ ఏర్పడడం, ఏర్పడినటువంటి తెలంగాణకు భారతీయ జనతా పార్టీ సుష్మా స్వరాజ్ గారు మరి మద్దతు పలకడం, ఇదంతా కూడా అభినందించాల్సిన విషయము. ముఖ్యంగా మరి ఏర్పడినటువంటి తెలంగాణలో ఈ రాష్ట్రం మిగులు రాష్ట్రంగా, ధనిత రాష్ట్రంగా ఉండే, మరి ధనిత రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేయడం జరిగింది. మేము ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం, ఈ ప్రభుత్వానికి సూచన ఇస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను అమలు పరిచి ప్రజలకు మేలైన పాలనను అందించాలని మరి కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్.